శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వేద వ్యసనాఖ్యానము. సూతుడు చెప్పెను, శాకల్యుడు మహాత్ముడు, ద్విజపుంగవుడు. ఈతనికి దేవమిత్రుడను వేరొక పేరు కలదు. అతడు బుద్ధిమంతుడు, వేదవిత్తముడు. అతడు ఐదు సంహితలు రచించెను. అతనికి ముద్గలుడు, గోఖలుడు, కలీయుడు, సుతపుడు అను నలుగురు, ఐదవ వాడు శైశిరేయుడు అనువారు శిష్యులు. వారు శాకము, వైనము, రథీతరము అను మూడు బ్రాహ్మణములను చెప్పెను. అతడు రచించిన నాలుగవ గ్రంథం నిరుక్తం. ఓ బ్రాహ్మణులారా, అతనికి నలుగురు శిష్యులు. వారు పైలుడు, ఈక్షలకుడు, ధీమంతుడు అగు శబలా శతబలాకుడు, గజుడు, భాష్కల కుమారుడు భరద్వాజుడు మూడు సంహితలు రచించెను. అతనికి మహాత్ములు, గుణాన్వితులు అగు ముగ్గురు శిష్యులు కలరు. వారిలో అపనాపుడు ధీమంతుడు, బుద్ధిమంతుడు పన్నగారి, ఇక మూడవ వాడు ఆర్జవుడు. బృహదారణ్యకో బృహదారణ్యకోశోపనిషత్తులో యాజ్ఞవల్క్యుడు శాకల్యుని ఔపనిషద పురుషుని గూర్చి ప్రశ్నించెను. ఈ బ్రహ్మాండ పురాణంలో చెప్పినట్టు సాంఖ్య మరియు సాంఖ్య మార్గం యొక్క ఆధిక్యం గురించి కాదు. పైల్యుని శిష్య పరంపర వాకల్యుడు మొదలు ఈ విధంగా ఉంది. సుమంతునికి కబంధుడు, ఈయన కృష్ణాధర్వణము గ్రహించెను. ఈయనకి పద్యుడు, దేవదర్యుడు శిష్యులు. పద్యునికి జాజల, కొముదాది, శౌనకుడు శిష్యులు. శౌనకునికి బభ్రు, సైంధవాయన లేదా ముంజకేజులు శిష్యులు. దేవదర్జునికి మోదుడు, బ్రహ్మబాల, పిప్పలాదుడు, సౌల్కాయని శిష్యులు. వీరందరూ వీతరాగులు, మహాతేజులు, సంహిత జ్ఞానం యొక్క పారం ముట్టినవారు. వారందరూ తపంతో సంసిత వ్రతులు. వీరందరూ బాహ్వ్రచులు. వీరి వల్లనే సంహితలు ప్రవర్తిల్లాయి. వైశంపాయనుని శిష్యుడు యజుర్వేదం రచించెను. అతని వల్ల ఎనభై ఆరు సంహితలు చెప్పబడెను. ఇవి శుభంకరాలు. అతడి వారిని తన శిష్యులకు ఇచ్చెను. వీరో వారిని విధి విధానపూర్వకంగా గ్రహించారు. తన శిష్యుల్లో ఒకడైన యాజ్ఞవల్క్యుని గురువు విడిచెను. ఆ యాజ్ఞవల్క్యుడు మహాతపస్వి. ఆ శిష్యులు ఎనభై ఆరుగురు. వారే వేరువేరు సంహితలు కల్పించిరి. ఈ ఎనభై ఆరు సంహితల్లో ఒక్కొక్కటి మూడు విధాలు. ఆ భేదాలు చెప్పబడ్డవి. శుభంకరమైన ఈ వేద భేదాలు మూడు విధాలు. ఉత్తర దిక్కుకు, మధ్య దేశానికి, తూర్పు దిక్కుకు సంబంధించినవి. ఇవి వేరువేరు విధాలు. ఉదీచ్యుతులకు శ్యామాయని నాయకుడయ్యను. మధ్యదేశపు వేద విభాగ ప్రథమ ప్రతిష్టాత అసురిగా సంస్కృతుడు. ప్రాచ్యులలో ఆలంబి అగ్రేసరుడు. ఈ విధంగా వీరు ముగ్గురు మూడు దేశభేదాలకు ప్రప్రథమాలు. ఈ విధంగా సంహితావాదులైన బ్రహ్మ బ్రాహ్మణులు చరకులు అని చెప్పబడ్డారు. ఋషులిట్లనిరి, ఏ కారణాన చరకాధ్వర్యులు అయిరో తత్వతః చెప్పము. ఏది విభజించబడింది, ఏ కారణాన వారు చరకత్వం పొందిరి? సూతుడిట్లనెను, ఓ బ్రాహ్మణోత్తములారా, వారు చేయవలసిన కార్యం ఒక కొంచెముంది. వారు మేరుశిఖరం చేరిన తర్వాత వారి విధంగా ఆలోచించారు. ద్విజసత్తముడు ఎవడైనా ఏడు రోజులో ఇచ్చటకు రాని పక్షంన అతడు బ్రహ్మహత్య దోష పరిహారం చెయ్యాలి అని ఇది సమయంగా ప్రకటించబడింది. అంత వైశంపాయనుడు తక్క తక్కిన ఋషిగణంలో మేరు పర్వతానికి పోయిరి.
బ్రాహ్మణుల వచనాన్ని బట్టి అతడు బ్రహ్మహత్యను చేసెను. తర్వాత తన శిష్యులందరినీ పిలిచి వైశంపాయనుడిట్లనెను, నా కొరకు ద్విజసత్తములారా బ్రహ్మహత్య చెయ్యండి. మీరందరూ ఒక్కచోట కలిసి మిక్కిలి హితములైన వాక్కులు చెప్పండి. అప్పుడు యాజ్ఞవల్క్యుడు ఇట్లనెను, మీరందరూ మునులు అట్లే నిలవబడి ఉండుడు. నా తపస్సు యొక్క బలము చే అతని ఉత్థాపనం చేయుదును అని యాజ్ఞవల్క్యుడు ఇట్లు పలకగా వైశంపాయనుడు మిక్కిలి కోపగించుకొనెను. యాజ్ఞవల్క్యుని బహిష్కరించెను. అతనితో, ఓ యాజ్ఞవల్క్య, నా నుండి నేను నేర్చింది సర్వస్వం నా ప్రత్యర్పణం చేయము అనెను. ఇట్లు చెప్పబడి బ్రహ్మవిత్తాలలో శ్రేష్ఠుడైన యాజ్ఞవల్క్యుడు గుర్తించుటకు వీలైన రూపములు కలిగినవి రక్తసిక్తములైనవి అగు యజుర్వేద మంత్రాలను వమనం చేసి గురువుకు ఇచ్చెను. అంత ధ్యాన నిమగ్నుడై యాజ్ఞవల్క్యుడు సూర్యుని ఆరాధించెను. సూర్యుని యందు పుట్టిన బ్రహ్మ అంతయు సూర్యుని చేరి నిలుచును అని చెప్పెను. అంత ఆదిత్య మండలాన్ని పొందిన యజుర్వేద మంత్రములను బ్రహ్మరాతుడైన యాజ్ఞవల్క్యునికి వేదనిధి అయిన అతనికి సంతుష్టుడైన సూర్యుడు ఒసంగెను. ధీమంతుడు అశ్వరూపమును పొందిన యాజ్ఞవల్క్యునికి మార్తాండు యజుర్మంత్రములను ఒసంగెను. ఏదో ఒక విధంగా బ్రాహ్మణులు ఆ యజుర్మంత్రములను అధ్యయనం చేయుదురు. మంత్రములు అశ్వరూపం పొందిన యాజ్ఞవల్క్యునికి ఇవ్వబడినవి. అందుకే వారందరూ వాజినులైరి. బ్రహ్మహత్యా రోగాలచే చీలిన వారు చరణం వలన చరకులుగా సంస్కృతులు, వైశంపాయన్ని శిష్యులైన వారు చరకులుగా చెప్పబడదురు. ఇది ఒక సాంప్రదాయం. ఈ విధంగా చరకులు వివరించబడ్డారు. వాజినులను గురించి ఇక మీకు తెలుసు, వీరు తెలుసుకొనడు. వాజినులుగా పదిహేను మంది కలరు. వారు సత్తములు, యాజ్ఞవల్క్యుని శిష్యులు. వారు కణ్వుడు, బౌధేయ మధ్యందినుడు, సాపత్యుడు, వైధేయుడు, అర్ధుడు, బౌద్ధకుడు, తాపసునీయుడు, వత్సుడు, జాబాలుడు, కేవలుడు, ఆవటి, పౌండ్రుడు, వైనేయుడు, పారాశరుడు. యజుర్మంత్ర విభాగములు ఏకాధిక శతము నూట ఒకటి అని తెలుసుకొనవలెను. జైమిని తన కుమారుడైన సుమంతునికి అధ్యాపనం చేసెను. సుమంతుడు తన కుమారుడగు సుత్వానునికి చెప్పెను. సుత్వానుడు తన పుత్రుడైన సుకర్మునికి చెప్పెను. సుకర్ముడు వెంటనే ఒక సహస్ర సంఖ్య సంహితలను కరచి ఒక వెయ్యి మందికి వారిని చెప్పెను. వారందరూ సూర్యవర్చస్కులు. వారు అనధ్యాయి దినాల్లో చదువుటచే ఇంద్రుడు వారిని చంపెను. తత్కారణాన శిష్యుల కొరకై అతడు ప్రాయోపవేశం చేసెను. ఇంద్రుడు క్రోధోదగ్రుడైన అతన్ని చూసి వరమిచ్చెను. నీకు మహావీర్యులు అతుల వర్చస్వులు అయిన ఇరువురు శిష్యులు కలిగెదరు. అత్యంత ప్రాజ్ఞులైన ఈ ఇరువురు సహస్ర సంహితలో అభ్యసింతురు. ఓ ద్విజసత్తమ, ఈ సురలు మహాభాగులు, అదృష్టవంతులు, వారు సంక్రుద్ధులు అని యశస్వి అయిన సుకర్మునికి చెప్పి శ్రీమంతుడైన వాసవుడు శాంతక్రోధుడైన ద్విజను చూసి వెంటనే అంతర్ధానం పొందెను. అతని శిష్యులు ధీమంతుడు ద్విజసత్తముడైన పౌష్వంజి, హిరణ్యనాభుడు. అతడు కౌసల్యుడని పేరుగలవాడు, నరాధిపుడు. పౌష్యంజి అర్ధసహస్రం సంహితలు బోధించెను. శుభంకరులైన పౌష్యంజి శిష్యులు ఉదీచ్య సాములను నామములతో ప్రసిద్ధులు. కౌశల్యుడు ఐదు సంహితలను అధ్యయనం చేసెను. హిరణ్యనాభుని యొక్క శిష్యులు ప్రాచ్య సామగులుగా ప్రసిద్ధులు. పౌష్యంజి యొక్క నలుగురు శిష్యులు లౌగాక్షి, కుసుమి, కుసీది, లాంగలి అనువారు. వీరి యొక్క భేదాలు తెలుసుకొనుము. లౌగాక్షి యొక్క వివిధ విద్యాశాఖలు నాడాయనీయము, తాండీపుత్రము. ఆ తాండీపుత్రుని నుండి అనోవైనుడు అను సువిద్వాంసుడు, సకోతిపుత్రుడు, సునహుడు, సుసహుడు, సునాముడు వీరందరూ లౌగాక్షి శాఖలోని వివిధ సభ్యులు. కుసమికి ముగ్గురు శిష్యులు. ఔరసుడైన పరాశరుడు, తేజస్వి అయిన నాభివిత్తుడు. ఈ విధంగా కౌసములు త్రివిధములుగా స్మృతులు కూర్చిరి. సౌరుషుడు, శృంగిపుత్రుడు వీరిద్దరూ చిరవ్రతులు. రానాయనీయుడు, సౌమిత్రి వీరిద్దరూ సామవేద విశారదులు. వీరు సామవేద నిపుణులు. మహాతపస్వైన శృంగిపుత్రుడు మూడు సంహితలు రచించెను. వైనుడు, ప్రాచీన యోగుడు, సురాలుడు ఉత్తమ బ్రాహ్మణులు. కౌధుమ పారాశర్యుడు ఆరు సంహితలు చెప్పెను. అసురాయనుడు, వైశాఖ్యుడు ఇరువురు వేదవృద్ధ పరాయణులు. వారికి పూర్వమందున్న వేదములందు వృద్ధులైన వారి యందు భక్తులు. బుద్ధిమంతుడైన పతంజలి ప్రాచీన యోగపుత్రుడు. పరాశర కుమారుడైన కౌధుముని యొక్క వేద విద్యా శాఖలు ఆరు. శాలిహోత్రుడు అని పేరుతో వ్యవహరించబడి లాంగలుడు ఆరు సంహితలు రచించెను. హాలిని, జామహాని, జైమిని, లోమగాయని, కండు, కోహలుడని ఈ ఆరుగురు లాంగలుని అనుయాయులుగా సంస్మరించబడుచున్నారు. వీరు ఆరుగురు లాంగలి యొక్క శిష్యులు. సంహితలు వారిచే వ్యాఖ్యానించబడ్డాయి, ప్రచురించబడ్డాయి. ఒకే ఒక్కడు నృపాత్మజుడు హిరణ్యనాభునిచే శిష్యుడుగా తెలుసుకొన హిరణ్యనాభునిచే శిష్యుడుగా తెలుసుకొనబడెను. అతడు ఇరవై నాలుగు సంహితలు రచించెను. ద్విపదులలో శ్రేష్ఠుడైన అతడు తన శిష్యులకు వివరించెను. రాడి, రాడవేయుడు, పంచముడు, వాహనుడు, తలకుడు, మాండూకుడు, కాళికుడు, రాజకుడు, గౌతముడు, అజబస్తుడు, సోమరాజాయనుడు, పుష్టి, పరికృష్టుడు, ఉలూఖలుడు, యావి యవీయులు, కనీయులు, శాలి, అంగుళీయుడు, కౌశికుడు, శాలిమంజరి, పాకుడు, సధీయుడు, కానని మరియు ధర్మాత్ముడైన పారాశర్యుడు అనేవి వీరి పేర్లు. ఈ విధంగా సామగులు పేర్కొనబడ్డారు. సామగులలో అథర్వవేదాన్ని రెండుగా విభజించి తన శిష్యులకిచ్చెను. అథర్వవేద శాఖలు ఉపాధ్యాయులు వివరించెను. వారిని నిర్ణయించట కష్టం. పురాణ క్రమం ప్రకారం శాకల్యునికి ముద్గలుడు, గోఖలుడు, ఖలీయవంతుడు, సుతపుడు, సైసిరేయుడు ఉన్నారు. ముద్గలునికి స ముద్గలుడు మూడు సంహితలను నిరుక్తమును రచించెను. ఇతనికి పైలుడు, ఇక్షలకుడు, రతబలాకుడు, భాస్కలుడు, గజుడు అనేవారు. రతబలాకునికి త్వాపనాపుడు, పన్నగారి, అర్జపుడు అనేవారు ఉన్నారు. ఇతడు కబంధునికి కృష్ణాధర్వణ మంత్రం ఒసంగెను. ఆ కబంధుడు విద్వాంసుడు. తాను విన్నదంతా రెండు విధాలుగా చేసి పద్యునికి ఒక భాగం, దేవదర్శునికి రెండవది ఇచ్చెను. ఆ మహర్షి దాన్ని నాలుగు విధాలుగా విభజించెను. దేవదర్శునికి నలుగురు శిష్యులు. మోదుడు, బ్రహ్మబలుడు, పిప్పలాదుడు, సౌల్కాయనియు వారి పేర్లు. వారు దృఢవ్రతులు. సౌల్కాయని ధర్మజ్ఞుడు, తపంనందు స్థిరుడు. పద్యానుయాయుల యొక్క విభాగం ఉత్తమం. ఇది మూడు విధాలు. ఆ శిష్యత్రయం జాజలి, కుసుమాది. మూడవ వాడు శౌనకుడుగా స్మరించబడుచున్నాడు. శౌనకుడు సంహితను రెండుగా చేసి ఒక భాగం బభ్రువుకు ఇచ్చెను. ధీమంతుడైన శౌనకుడు రెండవ సంహితా భాగాన్ని సైంధవాయన అను పేరుగల శిష్యునికి ఇచ్చెను. ముంజకేశుడు అను పేరుగల సైంధవుడు ఆ సంహితను రెండుగా విభజించెను. ఈ సంహిత ఇంతకు ముందే రెండుగా విభజించబడింది. అథర్వణ సంహిత యొక్క శ్రేష్ఠతములైన విభాగములు నక్షత్రకల్పం, వైతానం, సంహితావిధి, అంగిరసుని కల్పం, శాంతికల్పం. ఋషిసత్తములారా, ఖడ్గుడు నాతో సంహితను పురాణాలు వివరించెను. ఈ వీరందరూ పురాణాలను సూక్ష్మంగా అనుసరించువారు. ఆత్రేయుడు, ఆకృతవ్రణుడు, ధీమంతుడు, సుమతి, కాశ్యపుడు, భరద్వాజుడు, అగ్నివర్చుడు, వశిష్ఠుడు, మిత్రాయుడు, సౌవర్ణి, సోమదత్తి, సుశర్మ, సాంసపాయనుడు ఆ మువ్వరిచే సంహితలు రచించబడెను. కాశ్యపుడు, సావర్ణి, సాంసపాయనుడు వీరు సంహితాకర్తలు. నాయది నాలుగవది. ఈ నాలుగు మూల పురాణ సంహితలు. ఇవన్నీ చతుష్పాదములు, ఒక్కొక్కటి నాలుగు పాదములు, అన్ని ఏకార్థవాచకములు. పాఠాంతరమందు వేదశాఖలైనందువలనే అవి వ్యర్థాలు. సాంసపాయనకము కాక మిగిలినవి అన్నీ చతుస్సాహస్రికములనగా నాలుగు వేల శ్లోకాలు కలవి. లోమహర్షణికం మూలం, తర్వాత కాశ్యపికం, సావర్ణికం మూడవది. అది రుజువాక్యార్థ శోభితం. సాంసపాయనికా సంహిత వేరొకటి. ఇది ప్రేరకములైన అర్థములతో ప్రకాశించినది. అందు మొత్తం మీద ఎనిమిది వేల ఆరు వందల రుక్ మంత్రములు. ఇవి కాక పదిహేను పది పది రుక్కులున్నవి. మొత్తం ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఐదు. వాలఖిల్య సువర్ణ రుక్ మంత్రములతో కలిసి అవి ఏడు అని చెప్పబడ్డవి. సామ మంత్రాలు ఎనిమిది వేల పద్నాలుగు. సామగులు వీరిని అరణ్యకములతో సహోహంతో పఠిస్తారు. ఓం శాంతి శాంతి శాంతి.